అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
మీరు అట్ట ఉండండి, ఇంకొకరు మారుతున్నాండి మా.
గబంద సార్.
రామ్మా, నువ్వు రామ్మా, రామ్మా, నువ్వు రామ్మా.
మధు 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 కొట్టుమా
చాలా సంతోషంగా ఉంది. నెల్లూరులో ఇరవై రెండు సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. కొన్ని సినిమాలు రిలీజ్ అయినాయి. మైండ్ గేము, మహిషాసురుడు, బహిర్భూమి, లైబ్రరీ అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. అవన్నీ ఓటీటీ ప్లాట్ఫామ్ అని. ఈరోజు నెల్లూరులో ఒక సినిమా హబ్ తయారైంది. అనేక మంది సినిమాలు తీయటం, ముఖ్యంగా హీరో శ్రీరామ్ తన జీవితమే ఒక సినిమా, ఒక ప్యాషన్. ఆ జర్నీలోనే ఇవాటికి తొమ్మిది సినిమా పూర్తి చేసుకొని పదో సినిమా ఈరోజు షూటింగ్ మొదలుపెట్టారు. దాంట్లో ఇన్స్పెక్టర్ వీరభద్ర అభిరామ్ ప్రొడక్షన్స్ మూడవ చిత్రం. ఇక్కడే కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకో మూడు సినిమాలు అనౌన్స్ చేశారు. నిజంగా చాలా సంతోషం. నెల్లూరులో నెల్లూరు కళలకు పుట్టినెల్లూరు. ఇక్కడి నుంచి అనేక మంది హీరో హీరోయిన్లు గాయకులయ్యారు. అలాంటి చరిత్ర నెల్లూరులో ఈరోజు ఇక్కడ సినిమా ప్రారంభించడం హీరో శ్రీరామ్ పుట్టినరోజు సందర్భంగా. కాబట్టి ఈ సినిమా బాగా పూర్తవ్వాలి. సినిమా పూర్తయి డబ్బులుగా డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి వచ్చి మరిన్ని సినిమా చేయాలని కోరుకుంటాను. దీంట్లో మాకు సినిమా ఇండస్ట్రీకి వెన్నుముక శ్రీరామ్ సిఆర్ రియల్ ఎస్టేటు అగస్త్య గారు. నిజంగా అనేక మంది దగ్గర డబ్బు ఉండొచ్చు, కానీ మంచి మనసు వారికే ఉంది. ఏ సినిమా కళాకారులు వెళ్ళినా కూడా వారిని ఆశీర్వదించి వారిని సహాయం చేసే మనిషి వారు కూడా వచ్చారు, వారు కూడా అభినందిస్తాను. అలాగే మన జబర్దస్త్ అప్పారావు గారు, ఆనంద భార్గవ్ గారు, నవీన్ గారు, చిట్టిబాబు గారు, ఓలరెడ్డి గారు, వీరందరూ కూడా శ్రీరామ మీద అభిమానంతో లక్ష్మణరావు గారు వీరందరూ రావడం జరిగింది.
నవీన్ గారు, చిట్టిబాబు గారు, గోల్రెడ్డి, లక్ష్మణరావు సార్,
నిజంగా ఒక సినిమా ప్రారంభానికి అభిమానంగా వచ్చే జబర్దస్త్ టీం అందరికీ కూడా నేను వాళ్ళు అభినందిస్తున్నాను.
దేవిరెడ్డి గారు.
అలాగే మిస్నెలు మీ అందరికీ తెలుసు, సెలెక్టెడ్ అమ్మాయిలు వాళ్ళు కూడా ఈరోజు గెస్ట్గా వచ్చారు. అనేక మంది ఈరోజు వాసు గారు కానీ మా సినిమా అసోసియేషన్ సభ్యులు కానీ వీరందరూ రావడం జరిగింది. ఇలాగే సినిమా ఇండస్ట్రీ ఇంకా డెవలప్ అవ్వాలి. ముఖ్యంగా ప్రేక్షకులు చిన్న సినిమాని ఆదరించబట్టే అనేక మంది కళాకారులకి ఉపాధి కలుగుతుంది. వారికి శిరస్సు వంచి నమస్కరిస్తాను. ఒకప్పుడు పెద్ద సినిమాలు చూసేవాళ్ళు, వాళ్ళు చిన్న సినిమాలు చూడబట్టే అనేక సినిమాలు వస్తాయి. కాబట్టి వారికి మరీ మరీ ధన్యవాదాలు. ప్రభుత్వానికి కూడా చిన్న విన్నపం, చిన్న సినిమాలకి థియేటర్ లేకుండా ఇబ్బంది పెడతారు. దయచేసి ప్రభుత్వం చొరవతో చిన్న సినిమాలకు కూడా థియేటర్ ఇచ్చే విధంగా ప్రజలు కోరుకుంటూ ఇన్స్పెక్టర్ వీరభద్ర బాగా పూర్తయ్యి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ శ్రీరామ్ గారికి, వారి టీం గారికి, మైకేల్ డైరెక్టర్ డైరెక్టర్ గారికి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు డైనమిక్ హీరో మన శ్రీరామ్ బర్త్డే సందర్భంగా మరో అతని యొక్క పదో చిత్రం ఇన్స్పెక్టర్ వీరభద్ర అనే దాని ప్రారంభోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజుల్లో హీరోగా కావాలంటే బ్యాక్గ్రౌండ్ లేనిదే కాలేరు. కానీ మన శ్రీరామ్ గారు ఒక పక్క పల్లెటూరులో పుట్టి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వయం కృషితో మరి దినదినాభివృద్ధి అభివృద్ధి చెందుతూ ఈరోజు పదో సినిమా ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా ఈ యొక్క హీరో శ్రీరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆదరణ చెప్తున్నాము. నెల్లూరులో మరి ఈరోజు సినిమా హబ్గా ఎదగడం చాలా సంతోషం. దీనికి అంతటి కారణము మన అమరావతి కృష్ణారెడ్డి గారు మాత్రమే. అంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి కూడా కళాకారులు ప్రోత్సహిస్తూ నెల్లూరులో ఏ ప్రోగ్రాం జరిగినా సరే ఎంత బిజీ ఉన్నా సరే ఆయన అన్ని పనులు మానుకొని ఆ యొక్క ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి సక్సెస్ చేస్తున్నాడు. ఆయన ఆధ్వర్యంలో మిస్ నెల్లూరు, మిసెస్ నెల్లూరు అనేక కార్యక్రమాలు ఇంకా టౌన్ హాల్లో రోజు కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ప్రత్యేక కార్యక్రమాన్ని కనుక అమరావతి కృష్ణారెడ్డి గారు ఉంటున్నారు, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సినిమా నిర్మాత అయినటువంటి మన కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎవరైతే మైకేల్ ఉన్నాడో డైరెక్టర్గా ఈ హైదరాబాద్లో ఉంటాడు, చాలా సినిమాల్లో డైరెక్ట్ చేశాడు. రీసెంట్గా రాముడు మా ఆంధ్రవాడు సినిమాకి డైరెక్టర్ డైరెక్టర్గా ఉన్నాడు. ఈరోజు టీజర్ కూడా లాంచింగ్ ఉంది. సో అత్యద్భుతంగా చిత్రీకరిస్తున్నాడు, మంచి మంచి కెమెరాలతో, మంచి మంచి నటులు నటులతో. ఆయనకి క్వాలిటీ వచ్చేదాకా ఆయన మళ్ళీ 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 కూడా టేకులు తీసుకొని అద్భుతంగా తెరకెక్కిస్తున్నాడు. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సినిమాల్లో నటించే ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి నెల్లూరు ప్రజలు కూడా దీన్ని ఆదరించాలని కోరుకున్నాం. ప్రత్యేకంగా ఈరోజు పెద్ద సినిమాలే కాకుండా చిన్న సినిమాలు ఆదరిస్తే అనేక మంది కళాకారులు మరి ఆ అభివృద్ధి చెందిన కార్యక్రమం ఉంటుంది. వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ ప్రోగ్రామ్ వచ్చినటువంటి మిస్ నెల్లూరు వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హీరోయిన్గా రావాల్సి ఉంది. సో ఈ సినిమా ఈ రోజు ప్రారంభమయ్యి అతి త్వరలో కంప్లీట్ చేసుకొని అందరూ కూడా మన సినిమా థియేటర్లో ఈ సినిమా చూడాలని కోరుకుంటూ చేరవచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, పెద్దలకి అందరికీ నమస్కారాలు అండి. మన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు గారు అమరావతి కృష్ణారెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో ఇది నాకు ఐదో చిత్రం అండి. బ్రహ్మాండంగా ఫస్ట్ సారి కూడా మూవీ షూటింగ్ చేసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడే మాకు కలిసి వస్తుంది కాబట్టి ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమాకి నిర్మాతగా కుమార్ గారు చేయటం చాలా ఆనందంగా ఉంది. దీని డైరెక్టర్ ఎదురుపూడి మైకిల్ గారు వహించడం చాలా సంతోషంగా ఉంది. దాంట్లో లక్ష్మణరావు గారు నాకు మా రాముడు నిర్మాతగా ఆయన చేసి ఈ సినిమాలో ఒక విలన్గా చేయటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పివి రెడ్డి గారు, వాసు గారు, మైండ్ గేమ్ నిర్మాత గారు, మరియు ఏనుగుల రమణ గారు, తడ రమణ గారు, గూడు తీలూరుపేట అగస్ట్ గారు, దుర్గాప్రసాద్ గారు, అందరూ సత్య గారు అందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించారు. సంతోషంగా ఉందండి. ఈ సినిమా ప్రతి ఒక్కరూ ఆదరించండి. మా రాముడు అందరూ కూడా ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ, ఇది డబుల్ యాక్షన్గా చేస్తున్నానండి. అదేవిధంగా ఈరోజు ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమా గురించి చెప్పాలంటే ఒక మంచి ఒక రౌడీయిజం గురించి, ఒక ఎక్కడ పెట్టినా ఎక్కడ ఘోరాలు జరుగుతున్నాయి కాబట్టి ఒక మంచి స్టోరీ కావాలి కాబట్టి నేను ఒక పోలీస్ ఇన్స్పెక్టర్గా చేయాలని కోరికతో ఒక మంచి స్టోరీతో తీస్తున్నాం. ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకున్నాం. అదేవిధంగా మిస్ నెల్లూరుకి నా కోసం వచ్చిన వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్.